అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే నేను మీకు మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపిస్తున్నానండి. ఆ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అనేది చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి మనకు అన్నీ అందుబాటులోనే ఉంటాయండి. కొన్ని మాత్రమే మనం బయట నుంచి తీసుకొని రావాలి. ఉదాహరణకు ఈ మందార పువ్వుల్లాగన్నమాట. ఇవి కూడా మనకు అన్నీ అందుబాటులోనే దొరుకుతాయి కదా. పూజకు తీసుకొని వచ్చే పువ్వులను కూడా వాడుకోవచ్చు. అవి వాడిపోయినా పర్వాలేదు. నేనైతే ఒక 10 నుంచి 15 మందార పువ్వులు తీసుకున్నానండి. వాటికి వెనకాతల పచ్చగా ఉన్న తొడిమలు తీసేశాను. అలానే పువ్వు మధ్యలో ఉన్న చిన్న చిన్న గింజలు ఉన్న ఆ రేకును తీసేశాను. వాటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తరువాత ఒక 3 ఉసిరికాయలు తీసుకున్నానండి. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదండి. వాటిని తీసుకొని వచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆయిల్లో కొన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, కొన్ని ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసుకొని పౌడర్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్లోని కొన్ని ఉల్లిపాయలు, కరివేపాకులు, తరువాత మెంతులు, లవంగా, నా దగ్గర అయితే ఎండబెట్టుకున్న గోరింటాకు ఉందండి, నేను దాన్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న ఆకులైనా పర్వాలేదు. తర్వాత మందార ఆకులను కూడా నేను వేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా అలోవెరా కూడా వేసుకుంటున్నాను. అన్నీ మనకి దగ్గరలో దొరికేవే, కానీ ఉసిరికాయలు మాత్రమే సీజన్ బట్టి మనకు దొరుకుతాయి కదా. ఇంకా ఇందులో వేపాకు కూడా వేసుకోవచ్చండి. డాండ్రఫ్కి చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇక వీటన్నింటినీ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోని అవసరం లేదు, కచ్చాబచ్చాగా చేసుకోవచ్చు. నేనైతే ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకున్నాను. దీంట్లో మనం నీళ్లు వేయకుండానే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం చేసేది ఆయిల్ కనుక. నా దగ్గర కొంచెం రోజ్మెరీ లీవ్స్ ఉన్నాయండి, వాటిని కూడా నేను వేసుకున్నాను. ఒక టీ స్పూన్ అయితే వేసుకున్నానండి. దాన్ని కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకున్నాను. కొంతమంది అయితే వాటన్నిటిని పేస్ట్ చేయకుండా డ్రైగానే వేసేసుకుంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ చేసుకున్నాను, తొందరగా దానిలోనున్న జ్యూస్ అంతా ఆయిల్లో వస్తుంది అని చెప్పేసి. తర్వాత 10 to 15 minutes మాత్రమే వేడి చేయాలండి. అందరూ కొబ్బరి నూనెతోనే చేసుకోని అవసరం లేదు. ఎవరికి ఏ నూనె పడుతుందో ఆ నూనె అయితే చేసుకోవచ్చు. కొంతమంది ఆలివ్ ఆయిల్ వాడతారు, కొంతమంది బాదం నూనె వాడతారు కదండి. ఎవరికి నచ్చిన ఆయిల్ వాళ్ళు తలకి ఏదైతే యూజ్ చేస్తారో ఆ ఆయిల్లోని ఈ పేస్ట్ని వేసి 10 to 15 minutes మరిగించుకోండి. తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్లుగా మనం తీసుకొని చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా కాకుండా మనం ఎలా ఉన్నవి అలానే, అంటే మందార పువ్వులని, కరివేపాకులని వాటిని అలానే వేసేసామనుకోండి, ఆయిల్ వాటికే ఉండిపోతుంది. వాటినైతే మనం ఫిల్టర్ చేయడం కొంచెం కష్టమవుతుంది. వాటితోని ఆయిల్ కొంచెం మనకు వేస్ట్ అవుతుందన్నమాట.
అందుకనే నేను ఎప్పుడు ఇలా పేస్ట్ చేసి ఇలా ఫిల్టర్ చేసుకుంటానండి. ఇలా అయినా చేసుకోవచ్చు. మనం ఒక మిస్లిన్ క్లాత్ ఉంటుంది కదండి, లేదంటే కాటన్ క్లాత్లోనైనా ఆయిల్ వేసుకొని ఫిల్టర్ చేసుకోవచ్చు. మనం ఇలా ఆయిల్ తీసేయగా వచ్చిన పిప్పునైతే మనం పడేయనవసరం లేదండి. దాన్ని ఎండలో ఎండబెట్టుకొని దాంట్లో కొంచెం పెరుగు కలుపుకొని మనం హెయిర్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్ని ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు అందరూ యూజ్ చేయొచ్చు. హెయిర్ అయితే మనకు రీగ్రోత్ అవుతుందండి. ఊడిన తల కూడా మనకు కొంచెం కొంచెంగా వస్తుంది. మనం ఏదైనా సరే యూజ్ చేసేది వెంట వెంటనే మనకు రిజల్ట్ రాదండి. 6 to 1 year మధ్యలో మనకి ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఈ ఆయిల్ని ఒక గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకొని మనం 6 మంత్స్ వరకు యూజ్ చేయొచ్చండి. ఈ ఆయిల్ని రోజు రాసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. లేదు అంటే తలస్నానం చేసే ముందు రాసుకున్నా కూడా కొంచెం లేట్ అయినా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.